హలో అండి, చాలా ఈజీగా జస్ట్ టూ మినిట్స్లో ఇలా స్వీట్ చేసి పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా లేదంటే సడన్గా గెస్ట్ వచ్చినా ఇలా చేయండి. పాలు పంచదార లేకుండా బెల్లంతో హెల్తీగా చేసుకునే ఈ టేస్టీ స్వీట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలి, పచ్చి కొబ్బరి. వీటిపైన ఉండే బ్రౌన్ పార్ట్ పూర్తిగా తీసేసి ఇలా స్లైస్గా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని అదే గిన్నెలో వేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. వీటికి తీగ పాకం, ముదురు పాకం ఏమీ అవసరం లేదు. బెల్లము ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకొని కడాయిలో వన్ టూ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. మీకు నెయ్యి సరిపోకపోతే ఇంకొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే త్వరగా అడుగంటేస్తుంది. ఇలా వేగిన తర్వాత ఇది లూజ్ అయ్యి ఇందులో ఉన్న నెయ్యి అంతా బయటికి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకొని కలుపుకుంటూ పచ్చి వాసన అంతా పోయేలాగా చూసుకోవాలి. ఇదంతా నాకు వేయించుకోవడానికి ఐదు నుంచి పది నిమిషాల వరకు టైం పట్టింది. ఇది ఉడికిన తర్వాత నురుగులు రావడం స్టార్ట్ అవుతుంది, గుల్ల గుల్లగా అవుతుంది. అలాంటప్పుడు బెల్లం పాకం వేసుకోవాలి. పిండి కొబ్బరి చక్కగా ఉడికేలాగా ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఈ స్వీట్లో నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అవసరమైతే మధ్య మధ్యలో నెయ్యి వేసుకోవాలి. ఇందులో కొబ్బరి గోధుమ పిండి చక్కగా పీల్చుకొని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. హల్వా టెక్స్చర్ని బట్టి నెయ్యి వేసుకోవాలి. నాకు ఏడు స్పూన్ల నెయ్యి పట్టింది. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఇంతటి నెయ్యితోనే సరిపెట్టుకోవచ్చు. ఇలా చిక్కపడే కొద్దీ రంగు మారుతూ ఇలా కడాయి నుంచి సపరేట్ అవుతూ అవుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను చెప్పిన కొలతలతో చేస్తే తీపి ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎలాంటి food కలర్స్ లేకుండా కలర్ఫుల్గా ఉండడంతో పాటు ఎంతో రుచిగా హెల్తీగా స్వీట్ రెడీ అయిపోయింది. కడాయి నుంచి ఇలా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత కూడా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా దగ్గరికి ఉండినట్లయితే చల్లారిన తర్వాత మరింత గట్టిగా అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ పాటు, బయట అయితే టూ త్రీ డేస్ పాటు నిల్వ ఉంటుంది. ఎంతో రుచిగా హెల్తీగా ఈ స్వీట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. Thank you.